మనం ఎప్పుడైనా మల విసర్జన చేసినప్పుడు ఆ మలం నీళ్ళల్లో పడి కలిసినప్పుడు కూడా కొన్ని ముక్కలు ముక్కలుగా, పలుకులుగా, కొన్ని అరగనట్టుగా గింజలు లాంటివేవో కనపడుతూ ఉంటాయి. అలా ఎప్పుడైనా మలములో కనిపిస్తే మనకేమి సందేహం అనిపిస్తుంది? నాకు తిన్నది అరగట్లేదు, ముక్కలు ముక్కలుగా కిందకి వెళ్ళిపోతున్నాయి, నాకు తిన్నది ఒంటికి పట్టట్లేదు, నాకు ఏదైనా జీర్ణకోశ సంబంధమైన సమస్యలు ఉన్నాయేమో, ఇట్లాంటి సందేహాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. ఆహార పదార్థాలు ముక్కలు ముక్కలుగా, పలుకులుగా, గింజలుగా ఏమన్నా మోషన్లో వస్తున్నాయంటే మీరు ఒక తప్పు చేస్తున్నారని అర్థం. ఆహారం తినేటప్పుడు స్పీడ్గా తినేసినా, సరిగా నమలకుండా తినేసినా కొన్నిటిని జీర్ణకోశం బ్రేక్ చేయలేదు కాబట్టి అవన్నీ ముక్కలుగా పలుకులుగా కిందకు వచ్చేస్తాయి. అదే మీరు భోజనం పెట్టుకున్న తర్వాత అరగంట సేపు కానీ ముప్పావు గంట సేపు కానీ మీరు మెల్లగా నములు తింటూ ఉండండి. బాగా ఎక్కువసేపు నమలండి, లాలాజలం కలిసేటట్టు నవలండి. ఆ పదార్థాలు చిన్న చిన్నగా నోట్లో అయిపోతాయి. అలా చిన్న చిన్నగా ముక్కా చెక్కలా చేసి పొట్టలో పడితే